అంబటి తీరుపై మండిపడ్డ జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. జగన్ టీవీకు స్వాగతం. విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం సుజాతనగర్ క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నాయకులను రాజకీయ ఉగ్రవాదులుగా తయారు చేస్తున్న జగన్ మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి ఈ సమాజానికి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలి. తన పార్టీలో మంత్రిగా పనిచేసిన ఒక నాయకుడు ముఖ్యమంత్రిపై ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలితే దాన్ని ఖండించాల్సింది పోయి సమర్థిస్తున్న జగన్మోహన్ రెడ్డి నువ్వు మనిషివేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై తెలుగుదేశం కార్యకర్తలు అంబటిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచం గర్వించదగ్గ నాయకుడిగా ఉమ్మడి రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తిపై సిగ్గు లజ్జ వదిలేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన తన పార్టీ నాయకుడిపై చర్యలు తీసుకోకుండా సమర్థిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ సమాజానికి చాలా ప్రమాదకరమన్నారు. తన నీచ రాజకీయాలను తమ పార్టీలోని నాయకులందరికీ నేర్పి నీచ రాజకీయాలు నేర్పడంలో గురువుగా తయారయ్యారన్నడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రానికి చేసిన నష్టాన్ని గుర్తించిన ప్రజలు 11 సీట్లకు పరిమితం చేసిన ఇప్పటికీ బుద్ధి రాలేదని భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కనుమరుగైపోతుందన్నారు. ఒక పార్టీని నడిపించే నాయకుడు ఎంతో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని నిన్న అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు కూటమి నాయకులందరూ తిరగబడితే తట్టుకోగలరా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఈ సమాజానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తాగుబోతుల్లాగా రోడ్డు మీద వదులుతూ ఉన్నారు. ఒక సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ ఇప్పుడు ఇడిపోయిన ఆంధ్రప్రదేశ్ని కానీ అమరావతి అభివృద్ధి కానీ చేస్తున్న వ్యక్తి, చేసిన వ్యక్తి, దేశ విదేశాల నుంచి అందరి మన్ననలు పొందిన అపారమైన అనుభవశాలి. కనీసం వారి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా నువ్వు మాట్లాడిన భాష ఎంత ఘోరంగా ఉందో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. నిజంగా కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కన్నెర్ర చేస్తే నిన్న అసలు నువ్వు ఎక్కడుండేవాడు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇంత నీచమైన మాటలు, సభ్య సమాజం, నీకు ఒక కుటుంబం ఉంది, అదే మాటల్లో నిన్ను లక్షల కోట్లాది మంది అంటే నీ కుటుంబం కానీ నువ్వు కానీ తలెక్కడ పెట్టుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. అంబటి రాంబాబు అలా తయారవటానికి, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అనేక మంది అలా తయారవటానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన రాజకీయాలకు పనికిరాడు, ఈ రాష్ట్ర అభివృద్ధికి పనికిరాడు. అనేక తప్పులు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసి ప్రజలు బుద్ధి చెబితే ఇంట్లో కూర్చున్నాడు. అనేక సందర్భాల్లో తప్పులు చెబితే దాన్ని